బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఘరానా రౌడీ అని, అందుకే ఢిల్లీ వెళ్లి మరీ మద్యం వ్యాపారం చేశారని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఎద్దేవా చేశారు. తన తండ్రి కేసీఆర్ మంచివాడని, కానీ తాను అలా కాదని రౌడీనంటూ కవిత చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. హైదరాబాద్లోని గాంధీభవన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కవిత, బీఆర్ఎస్ నేతలు ఎన్నో సందర్భాల్లో అహంకార ధోరణి ప్రదర్శించారని అన్నారు. తాను రౌడీనంటూ కవిత ఇటీవల చేసిన వ్యాఖ్యలను చూశానని, కానీ ఆమె ఘరానా రౌడీ అనే విషయం ఈ రాష్ట్ర మహిళలందరికీ తెలుసునని తెలిపారు.
మర్చిపోయారా పత్రికా మిత్రులు, విలేకరుల మిత్రులారా, మీరు మర్చిపోయినారా? ఎన్ని ఎన్ని సందర్భాలు అహంకార ధోరణి ప్రదర్శించినట్టు సందర్భాలు ఉన్నాయి. ఇలా కవిత అండ్ నిన్న మొన్న స్టేట్మెంట్ చూశాను, నేను రౌడీని, నేను మయ్య మయ్యలాగా ఇది రౌడీ కాకుండా లిక్కర్ రాజ్యం ఎట్లా చేస్తావమ్మా, రౌడీవే నువ్వు. కవిత రౌడీ కాదు ఎవరు అంటున్నారు. ఈ రాష్ట్ర మహిళలందరికీ తెలుసు కవిత అనేటువంటి మహిళ ఘరానా రౌడీ. రౌడీ కాబట్టి ఇక్కడ కాదు అక్కడ ఢిల్లీలో పోయి లిక్కర్ వ్యాపారం చేయగలిగినావు.